గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. దయతల సద్గురు ప్రభు మహారాజ్. ఈరోజు నేను రెండు అంశాలు తెలియచేయాలని చెప్పి నేను అనుకున్నాను. అవకాశం ఉన్నంత వరకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను, గురువు గారి యొక్క అనుగ్రహం. ఒకటి, మన నాయనగారు రచించినటువంటి పుస్తకం ఏం పేరు అనుకున్నామమ్మా? అయ్యగారు రచించిన పుస్తకం పేరు పరిపూర్ణ సుబోధ రత్నావళిలో ఉపదేశ వాక్యం 57. దాన్ని ఆ 57లో చెప్పినటువంటి అంశాన్ని గుర్తు చేసుకోవటం. నెంబర్ 2, బళ్ళా ఈశ్వరరావు గారు, శ్రీ నిత్య అనుభవానంద బళ్ళా ఈశ్వరరావు గారు వారి యొక్క బుక్లో రెండు పాయింట్స్ నోట్ చేసి ఉంచారు. ఆ పాయింట్స్ గురించి కూడా ఇవాళ గుర్తు చేసుకుందామని చెప్పి రాత్రి అనుకున్నాం, సులోచన గారు మేము అనుకున్నాం అన్నమాట. అంటే ఫస్ట్ ఈశ్వరరావు గారు రాసినటువంటి ఆ వాక్యానికి నాకు తోచబడింది చెప్పే ప్రయత్నం చేస్తాము. వారు సులోచన గారు గురుగీత తీసుకొని వస్తారు. అయితే ఆ గురుగీతలో వారు చూస్తే రాసిందంట ఇది మరి రాశారు, ఇదేదో బాగుందని చెప్పి వారు నాకు మొన్ననే చూపెట్టారనమాట, గత నెల పౌర్ణమి రోజు. ఆ రోజే మాట్లాడుకుందాం అనుకుంటే ఆ రోజు సమయం కుదరలేదు. ఇవాళ దాని గురించి రెండు మాటలు గుర్తు చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. వారు ఏమి రాశారో రాసింది రాసినట్టు చదువుతా, మళ్ళీ చదివాక దాని అర్థం ఏంటో గుర్తు చేసుకుందాం. మనసుతో తెలుసుకునేది కాదు, మనసు లేకుండా తెలుసుకోవాలి. వృత్తి వ్యాప్తి ఫలవ్యాప్తి ఉండదు. మూడే పాయింట్స్. ఏమని రాశారు? ఒకటి, మనసుతో తెలుసుకునేది కాదు. అర్థమైందమ్మా? ఏమని చెప్తున్నారు? మనసుతో తెలుసుకునేది కాదు. రెండు, మనసు లేకుండా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలా? మనసు లేకుండా తెలుసుకోవాలి. మూడోది, దానికి వృత్తి వ్యాప్తి లేదు, ఫలవ్యాప్తి లేదు. ఆ తెలుసుకున్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దానికి వృత్తి వ్యాప్తి లేదు, ఫలవ్యాప్తి లేదు. అంటే వృత్తిగా అది వృద్ధి చెందదు, ఫలితంగా ఏమీ ప్రాప్తించదు. ఇది ఈ మూడే పాయింట్ వారు రాశారు. ఒకటి ఏమని రాశారు? మనసుతో తెలుసుకునేది కాదు. ఎలా తెలుసుకోవాలి? మనసుతో తెలుసుకునేది కాదు అని చెప్పారనుకోండి, ఎలా తెలుసుకోవాలని మనం క్వశ్చన్ వేస్తాం కదా, వాళ్ళు దానికి ఆన్సర్ కూడా మళ్ళీ సేమ్ అదే చెప్పారు, మనసు లేకుండా తెలుసుకోవాలన్నారు.
లక్ష్మక్కయ్య, మనసుతో తెలుసుకునేది కాదు అని మనం అడిగితే వెంటనే వారు ఏమన్నారు? ఎలా తెలుసుకోవాలండి అన్నయ్య గారు అని మీరు అడిగారు అనుకో, వారు ఏమన్నారు? మనసు లేకుండా తెలుసుకోవాలన్నారు. అంటే డిఫరెన్స్ రెండు ఒకటే కదా, రెండు ఒకటే కదా. మనసుతో తెలుసుకునేది కాదు, మనసు లేకుండా తెలుసుకోవాలి. వృత్తి వ్యాప్తి లేదు, ఫలవ్యాప్తి లేదు అని చెప్పి, ఫలప్రాప్తి లేదు అని చెప్పి వారు సూచించటం అనేటువంటిది జరిగింది. సరే, సరే వారు చెప్పిన దాన్ని మనం రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనస్సుతో సంబంధం లేకుండా మనం ఏదైనా తెలుసుకోగలమా ఈ ప్రపంచంలో? మనస్సుతో సంబంధం లేకుండా మనం దేనైనా తెలుసుకోగలమా? సపోజ్ ఎగ్జాంపుల్ అడుగుతా. ఇప్పుడు ఇది ఫ్యాను అన్నామనుకోండి, ఇది ఫ్యాను అని తెలుసుకోవడానికి కన్ను ఒక్కటుంటే సరిపోయిందా, మనసు కూడా ఉండాలా? ఆలోచించండి. ఏ గురువుగారు మేము మనసును అసలు వాడం, ఈశ్వరరావు గారు రాశారు కాబట్టి అసలు మేము ఈ రోజు నుంచి మనసును వాడం, దాన్ని స్టాప్ అని చెప్పి, అర్థమైందమ్మా, దాన్ని మ్యూట్ చేసి మేము ఓన్లీ మనసు లేకుండానే లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాం, మీకు తెలుసో లేదో గురువుగారు, మనసుని లేకుండా మనసుని మ్యూట్ చేసుకోవడం మేము జీవించేటువంటి జీవన విధానం మా దగ్గర ఉంది, మీకు తెలియదు అనుకుంటే గురువుగారు అని చెప్పి మీరు అనొచ్చు. మీరు అలా లైఫ్ గెయిన్ చేస్తూ ఉండొచ్చు. అర్థమైన మనసును వాడకుండా కూడా మీరు జీవిస్తూ ఉండొచ్చు. అర్థమైందమ్మా? అలాగే కదా. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఉందనుకోమ్మా, మనసు లేకుండా ఫ్యాన్ని మీరు గుర్తించగలరా అమ్మ? ఇప్పుడు నేను మాట్లాడే మాటలు మీరు వింటున్నారు కదా, వినేది ఎవరు? చెవులా మనసా? చెవులు కదా. చెవులు వింటనే కదా. మరి పడుకున్నప్పుడు కూడా కాళిదాస్ గారు పాట పాడారు. మనం నిద్రపోతున్నప్పుడు కూడా కాళిదాస్ గారు పాట పాడారు. చెవులు ఉన్నాయా లేవా అప్పుడు? మరి అప్పుడు కూడా వింటాం కదా. నిద్రపోయి లేచిన తర్వాత పద్మ అక్కయ్య గారిని అడిగిను, ఏ అక్కయ్య గారు ఇందాక కాళిదాస్ గారు పాడిన పాట అద్భుతంగా ఉంది కదా అను. నేను వినలేదు అన్నారు. అదేంటి వినకపోవడానికంటే చెవులు బాగానే ఉన్నాయి కదా, ఓపెన్గానే ఉన్నాయి కదా అని చెప్పి మనం ప్రశ్నించామనుకోండి, ఏమని చెప్తారు వారు? నిద్రపోయిన చెవులు నిద్రపోలేదు. చెవులు నిద్రపోతాయా ఎక్కడైనా? చెవులు నిద్రపోయినట్టుగానే మేలుకున్నట్టుగానే ఏమన్నా రాధమ్మ గారికి తెలుసా
గాఢ నిద్రపోతే చెవి పనిచేయదు.
అమ్మ? నేననేది ఏంటంటే చెవులు పనిచేస్తున్నాయా లేదా, మనసు పనిచేస్తుందా లేదా? ఇక్కడ పనిచేసేది మనసా చెవులా
మనసే అన్నిటికీ.
కదా. అంటే మనం ఇక్కడ ఏమంటున్నారు, మనసుతో తెలుసుకునేది కాదు అన్నారు. మనసుతో తెలుసుకునేది కాదు అన్నారు. ఇప్పుడు ఫ్యాన్ ఉందనుకోమ్మ, దాన్ని మనసుతో తెలుసుకుంటున్నామా ఇంకా దేనితోటన్నా తెలుసుకుంటున్నామా?
కానీ చల్లగా అనిపిస్తుంటుంది.
చల్లగా అనిపించినా కానీ అది మనసుతో తెలుసుకుంటున్నారా? మనసు లేకుండా నిద్రపోయినప్పుడు కూడా తెలుసుకోగలుగుతున్నారా? మనసు అది పాయింట్, అది మనకి కాదు. మనసుతో తెలుసుకుంటున్నామా కాదా అనేటువంటిదే పాయింట్, అవునా? ఇప్పుడు ఈ ఫోన్ ఉందనుకోండి, ఇది ఫోను అని చెప్పి దేంతో తెలుసుకుంటున్నావు? మనసు అవసరం లేదా? అంటే మళ్ళీ మైండ్ వేరే మనసు వేరే ఉందా? అమ్మ ఒక ఆయన మైండ్ లేదంటాడు అమ్మ, అంటే మెదడు వేరు మనసు వేరు, వేరు వేరమ్మా, రెండు ఒకటేనా? మెదడు పనిచేసే విధానాన్ని కూడా తెలుసుకునేది మనసే. మెదడులో ఎన్ని నాడులు ఉన్నాయో తెలుసుకునేది కూడా మనసే. పిట్యూటరీ గ్లాండ్ను గురించి కానీ, పీనియల్ గ్లాండ్ను గురించి కానీ, బిందు చక్రాన్ని గురించి కానీ, సహస్రార చక్రాన్ని గురించి కానీ తెలుసుకునేది ఎవరు? మనసే.
మైండ్ పని చేయలేదా అని మనసు.
మైండ్ అంటే కూడా మనసే, మైండ్ అంటే కూడా మనసే. అర్థమైందమ్మా? మరి ఇప్పుడు ఈశ్వరయ్య గారు ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళి సాధన చేసి తెలుసుకున్నారు? ఇది ఏ గురువు గారి దగ్గర సాధన చేసి తెలుసుకున్నారో కానీ పాయింట్ మాత్రం గట్టిగా రాశారు. ఏమని రాశారు? మనసు లేకుండా తెలుసుకునేది అన్నారు. అసలు మనసు లేకుండా ఎలా తెలుసుకోగలుగుతాం? ఈ ప్రపంచంలో ఎవరైనా కానీ మనసు లేకుండా తెలుసుకుంటారా? ఏ శ్రీనివాసరావు గారు మనసు లేకుండా అసలు మనసు లేకపోతే మనిషి ఉంటాడా? ఒకవేళ మనసు లేకుండా ఉంటే వాడిని మనిషిగా పరిగణిస్తారా? ఈ ప్రపంచంలో ఎవరికైనా మనసు లేదనుకోండి, సైకలాజికల్ ఇన్బ్యాలెన్స్ అయిందనుకోమ్మా, సైకలాజికల్ ఇన్బ్యాలెన్స్ అయితే ఎర్రగడ్డ తీసపోతారు. మనందరికీ తెలిసిన విషయమే కదా. మనసు పని చేయకపోతే ఇంతే సంగతులు. అయితే అమ్మా పిచ్చోడు అంటారు, కానీ మహాత్ములు ఉంటారు. మహాత్ములు చాలామంది ఉంటారు, వాళ్ళకి విషయం కాదు ఇక్కడ, సామాన్యుల విషయాలు ఇక్కడ. అర్థమైందమ్మా? ఇది ఏ సందర్భంలో వాడుంటారు, దేనికోసం వాడుంటారు? ఈశ్వరరావు గారి పదప్రయోగం దేనికి వాడుంటారు? మనసు లేకుండా తెలుసుకునేది. మనసు లేకుండా తెలుసుకోవాలంట. మనసు లేకుండా మహి దేన్ని తెలుసుకోవడం కోసం వాడుంటారు ఈ పదం?
Mind absent, body present.
అమ్మ ఎరుకను గురించి తెలుసుకోవడం కోసం మనసును వాడుంటారా?
Mind absent.
నేను ఒక శ్లోకం చదువుతా, అది దేనికి చెప్పారో మీరు సమన్వయం చేసి చెప్పొచ్చు.
Mind absent, body present.
యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసా సహ. ఆ యొక్క పరిపూర్ణమును వాక్కుతో వచించలేము, మనస్సుతో ఊహించలేము అని చెప్పారు శృతులు. పరిపూర్ణాన్ని వాక్కుతో వచించలేము, మనస్సుతో ఊహించి కూడా చెప్పలేము. ఈ ప్రపంచంలో దేన్ని గూర్చైనా చెప్పాలి అంటే మనసు ఉండాలి. దేన్ని గూర్చైనా చెప్పాలంటే మనసు ఉండాలి. మనసు లేకపోతే ఊహించడం సాధ్యం కాదు. ఒకవేళ అది అలాంటి ఊహ ఏదైనా ఉంటే అది పరిపూర్ణానికి సంబంధించింది వర్తించేదే తప్ప ఎరుకకు వర్తించేది కాదు.
దీనికే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి మనం గుర్తు చేసుకోవచ్చు. ఇక్కడ మనసుతో తెలుసుకోలేనిది ఏముంటుంది? ఈ సృష్టిలో మనసుతో తెలుసుకోలేనటువంటిది ఏముంటుంది? మనసుతో దైవాన్ని దర్శించవచ్చా? ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్స్ అమ్మ. ఒకటి పరిపూర్ణము, లేదా అద్వైతంలో చెప్పబడేటువంటి దైవము. ఇప్పుడు దైవాన్ని దర్శించాలంటే కూడా మనసు ఉండాలా వద్దా? దైవాన్ని దర్శించాలన్నా కానీ దేవుడు ఎట్లుంటాడు అట్లుంటానని చెప్పడానికైనా మనసు కావాలగమ్మా. మనసు లేకపోతే దేవుడు ఎట్లుంటాడన్నది నువ్వు ఎలా చెప్పగలుగుతావు అమ్మ సుజాత? ఇప్పుడు చెప్పాలంటే ఉండాలి కదా. మన ఈ మధ్యన ఒకళ్ళు ప్రశ్న వేశారు, అద్వైతానికి సంబంధించి ఒక మాట చెప్తాను. ఆత్మను దర్శించవచ్చా? ప్రశ్న ఏంటది? ఆత్మను చూడవచ్చా? అంతే ఉంటుంది కదా. మనం ఏం చెప్తాం? ఆత్మను చూడవచ్చా, దైవాన్ని చూడవచ్చా అంటే మనం ఏమని చెప్తాం? నేను కాదండి, ప్రామాణికం కావాలి మనకి. చూడవచ్చు అన్నా కానీ ప్రామాణికం కావాలా, అవునా కదా? నేను చూడవచ్చు అన్నానుకో ఎడదోస్తావు అని అంటాడు. దానికి ఎందుకు? భగవద్గీతలోనే శ్రీకృష్ణ పరమాత్మ 3 పాయింట్స్ చెప్పారు. ఒకటి జ్ఞాతం, 2 ద్రష్టం, 3 ప్రవేష్టం. భక్త్యా త్వనన్యాశకే అహమేవ విదర్జున జ్ఞాతం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతపహ అని చెప్పారు. జ్ఞాతం అంటే తెలుసుకోవాలి, ద్రష్టం అంటే దర్శించాలి. ఎవరిని? దైవాన్ని దర్శించాలి. ఎవరిని దర్శించాలా? దైవాన్ని దర్శించాలి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మహాలక్ష్మి గారు బయలుదేరారు. మహాలక్ష్మి గారు బయలుదేరారు. ఎవరిని దర్శించడానికి? మహాలక్ష్మి గారు మహాలక్ష్మి గారిని దర్శించడానికి బయలుదేరారు అనుకోండి, ఎలా ఉంటుంది? మహాలక్ష్మి గారు మహాలక్ష్మి గారిని దర్శించడానికి వెళ్ళారంట అని చెప్పామనుకోండి, ఏమంటాం? ఇప్పుడు వడ్డాణం ధనలక్ష్మి గారు దర్శించడానికి వెళ్ళారు. ఎవరిని దర్శించడానికి వెళ్ళారు? వడ్డాణం ధనలక్ష్మి గారిని దర్శించడానికి వెళ్ళారు అనుకోండి, ఏమంటాం? అదేందండి వాళ్ళని వాళ్ళు ఎట్లా దర్శించుతారు అంటాం. అవునా? కాళిదాస్ గారిని దర్శించాలంటే ఓకే దర్శించవచ్చు, మంచాల పద్మావతి గారిని దర్శించాలంటే దర్శించవచ్చు, సులోచన గారిని దర్శించాలంటే దర్శించవచ్చు, వేరే వాళ్ళని దర్శించాలంటే దర్శించవచ్చు. అవునా కాదమ్మా? మనం ఇప్పుడు వేరే వాళ్ళని దర్శించాలంటే తేలిక దర్శిస్తాం, మరి వాళ్ళని వాళ్ళే ఎలా దర్శిస్తారు?
ఎవరికి వాళ్ళ అంతర్గతం.
ఎవరు వాళ్ళ కనపడతారా? అట్లా అంతర్గతంగా కనపడతారా? కనపడతారమ్మా?
కనపడతారు.
అది అంటే దర్శించాలంటే ఇప్పుడు నేనున్నాను అనుకోమ్మా, నన్ను నేను చూసుకోవాలంటే అద్దం కావాలి. ఏం కావాలా? అద్దం లేకుండా నన్ను నేను చూసుకోలేను. ఇక అద్దం లేకుండా బొట్టు పెట్టుకుంటే ఎట్లుంటుందో మీకు తెలుసు. నేను ఒకవేళ అద్దం ఉండి పెట్టుకుంటేనే రకరకంగా ఉంటుంది, ఇక అద్దం లేకుండా బొట్టు పెట్టుకుంటే ఎట్లుంటుందో మీకు తెలుసు. అవునా కాదా? అద్దం ఉంటేనే తెలిసేది. ఇప్పుడు అద్దం లేకుండా తలదూకొని వచ్చారనుకో, వాళ్ళు అంటారు అద్దం ముందే నిల్చున్నవా అంటారు.
అంటే మనం దువ్వుకున్న స్టైల్ వాళ్ళకి అర్థమైద్ది అనమాట. మనం అద్దం ముందు ఉంది లేనిది వాళ్ళకి అర్థమైపోయింది మనం ఎలా దువ్వుకున్నాము. అవునమ్మా? అంటే చిన్న ఎగ్జాంపుల్ అనమాట. అంటే తనను తానెరగటం అనేటువంటి మాటకు ఈ అద్దాన్ని ఉదాహరణ చెప్పడం అనేటువంటిది జరిగింది. ఎట్లా అంటే అమ్మ, ఇప్పుడు మనం అద్దం కాడికి వెళ్ళి నిల్చున్నాం. ఎవరిని ఎవరు చూడాలనుకుంటున్నారో వాళ్ళే వెళ్ళి నిల్చున్నారు. ఇక్కడ ఒక అద్దం పెట్టామనుకోమ్మా, ఇక్కడ అద్దం పెట్టి వెళ్ళి కాళిదాస్ గారు నిల్చున్నారు. అక్కడ అద్దం ముందు ఎవరు నిల్చున్నారు? కాళిదాస్ గారు నిల్చున్నారు. మనందరం అట్టున్నాం. ఏం పద్మకి ఎటున్నాం మనం? మీరు అట్టున్నారు కదా, మీరు అట్టుంటే అద్దంలో కనబడతారా? కాళిదాస్ గారు ఇటుండే, అద్దంలో కాళిదాస్ గారు ఎవరు కనబడతారు? అద్దంలో కాళిదాస్ గారు కనబడతారు. ఇప్పుడు ఒకవేళ మీరు కనపడాలంటే కనపడతారా? అంటే అద్దం ముందు ఎవరు నిల్చుంటే వాళ్ళే కనిపిస్తారు. అద్దం ముందు ఎవరు నిల్చుంటే వాళ్ళే కనిపిస్తారు. ఇప్పుడు కాళిదాస్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అద్దం ముందు నిల్చున్న తర్వాత ఒక పెన్ను తీసుకొని ఇలా అన్నారు. కాళిదాస్ గారు ఒక పెన్ను తీసుకొని ఇలా అన్నారు. ఇలా అంటే అద్దంలో ఉన్నటువంటి కాళిదాస్ గారు పెన్ను తీసుకొని ఇలా అంటుండు. ఇద్దరు కాళిదాస్ గారు ఉన్నారు. అద్దానికి యువతలో ఒక కాళిదాస్ గారు, అద్దంలో ఒక కాళిదాస్ గారు. కాళిదాస్ గారు ఇంకో కాళిదాస్ గారు ఎక్కడున్నారు? అద్దంలో ఒక కాళిదాస్ గారు ఉన్నారు, బయట ఒక కాళిదాస్ గారు ఉన్నారు, అద్దంలో ఒక కాళిదాస్ గారు లేరమ్మా. ఇప్పుడు దువ్వెన తీసుకొని ఎలా దువ్వారు? కాళిదాస్ గారు దువ్వెన తీసుకొని ఇలా దువ్వారు. ఇలా దువ్వితే అద్దంలో ఉన్న కాళిదాస్ గారు కూడా దువ్వుకుంటారా? భలే దువ్వుకుంటున్నారుగా. కాళిదాస్ గారు ఎక్కడుంటే అద్దంలో ఉన్న కాళిదాస్ గారు కూడా దువ్వుకోవటం ఏంటి?
ప్రతిబింబం కనబడుతుంది అద్దం.
అంటే ఇప్పుడు అద్దంలో ఉన్నది కాళిదాస్ గారా కాదా? కాళిదాస్ గారా కాదా? ఇప్పుడు కాళిదాస్ గారు చూసుకుంది ఎవరిని? తన రూపాన్ని, తన ప్రతిరూపాన్ని, తన ప్రతిరూపాన్ని తాను దర్శించారు. అంటే తనను తాను స్వయంగా దర్శించే అవకాశం లేదు కాబట్టి అద్దము ద్వారా తన యొక్క ప్రతిబింబాన్ని దర్శించారు. ఇప్పుడు ప్రతిబింబాన్ని దర్శించడం ద్వారా ఎవరు కనిపించారు? తను ఎట్లుంటాడో అనుభూతి కలిగిందా లేదా? తాను ఎలా ఉంటాడు అనేటువంటి అనుభూతి అద్దము ద్వారా తనను తాను దర్శించుకోవడం ద్వారా కలిగింది. అవునా? అలాగే లోపల ఉన్నటువంటి మనల్ని మనం దర్శించుకోవాలంటే మనసు అనే దర్పణం కావాలన్నారు. ఏం కావాలా? మనసు అనే దర్పణం ద్వారా నన్ను నేను దర్శించుకున్నా. ఇక్కడ అద్దంలో కాళిదాస్ గారు ఎలా దర్శించుకున్నారో అలాగే లోపల ఉన్నటువంటి అహం బ్రహ్మాస్మి అనేటువంటి నేను నన్ను నేను మనసు అనేటువంటి మాయా దర్పణమునందు నన్ను నేను దర్శించుకున్నా, నా యొక్క ప్రతిరూపాన్ని నేను చూసుకున్నా. నన్ను నేను ఎలా దర్శించాను, నేను ఎలా ఉన్నానో ఎలా తెలుస్తుంది?
అద్దము, మనసు అనే దర్పణం ద్వారా తెలుసుకున్నాం. ఇదే విషయాన్ని నాయనగారు తత్వంలో కూడా రాశారు. అద్దంబులో చూడ అర్ధంబుగా నుండు వెంకటేశ్వర ప్రభు అన్నారు. అద్దంబులో చూడ అర్ధంబుగా నుండు వెంకటేశ్వర రాశారా? అద్దంలో చూసుకోమని చెప్పారా నాయనగారు? చెప్పారు కమ్మా. ఓకే,
మరి మనసు లేకుండా
అద్దమే మనసు, అర్థమైందమ్మా? అయితే ఇక్కడ ఎంతవరకు సరిపోయింది? నన్ను నేను చూసుకునేంతవరకు అద్దం సరిపోయింది, అర్థమైందమ్మా? మనసు సరిపోయింది. కానీ ఇక్కడ ఈశ్వరరావు గారు చెప్పింది తనను తాను చూసుకోవడం కోసం కాదు, ఆ పైన ఇక్కడ చెప్పింది ఏ మాట? ఆ పై మాట చెప్పారు. ఇది కూడా సాలదు, ఈ స్థాయి కాదనమాట. మామూలుగా అద్వైతంలోనే అమనస్కము అంటారు. మనకెన్ని చెప్తారమ్మా? సాంఖ్యము, తారకము, అమనస్కం. అమనస్కం అంటే ఎన్నో స్థాయి?
మనసు లేకుండా ఉండడం, మనసు లేకుండా
ఎన్నోది? అదే ఎన్నోది? మూడోది, మనసు లేకుండా ఉండటం.
ఉండడమే
మనసు ఇప్పుడు మనకి మనసు లేదా
లేకుండా ఉండేది అమనస్కం.
అంటే, మనస్సు లేకుండా ఉండటం అంటే మనస్సులో పరమాత్మ తప్ప ఇంకేం ఉండకూడదు. అంటే తను ఏ లక్ష్యం కోసమైతే ప్రయత్నం చేస్తున్నాడో ఆ లక్ష్యానికి సంబంధించినటువంటి అంశాన్ని మనసులో పెట్టుకొని ఉండటం ఏదైతే ఉండదో దాన్ని అమనస్క స్థితి అంటారు. బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు మనస్సు లేనటువంటి వాడు అమనస్క స్థితిలో ఉంటాడు. అక్కడ మనస్సు కూడా పనిచేయదు అని శుద్ధ ఎరుక స్థితి, తనలో తాను ఒదిగి ఉండేటువంటి స్థితి అని మనకు చెప్పేటువంటిది. ఇక్కడ వరకు కూడా మనసు ఉండదని. ఇక్కడ ఈశ్వరరావు గారు చెప్పినటువంటిది ఏంటంటే మనసు లేకుండా తెలుసుకునేది అన్నారు. మనసు లేకుండా తెలుసుకునేటువంటిది ఏదంటే పరిపూర్ణం. మనసు లేకుండా దేన్ని తెలుసుకుంటాం? అర్థమైందమ్మా? మనసు లేకుండానే పరిపూర్ణాన్ని తెలుసుకోవాలి అని చెప్పారు. మనకు దీనికి భాగవత కృష్ణ దేశికుల వారు కందార్థం రాశారు, కాళిదాస్ గారు. గుర్తుందా కందార్థం? గుర్తులేదా? పలుకున బలుగగనాకను తలపోయుదమనిన మదికి దగలక ఎప్పుడున్ ములుగృచ్చ సందులేకను కలిగున్నది బట్ట బయలు గదరామాయన్న ఇదిగో చూడు కదలాదోయన్న పలుకన్నా పలుకాక తలపన్నాదెరుగాక చలియండవానల నలయాక నిలచుండు గదరామాయన్న ఇదిగో చూడు కదలాదోయన్న.
పలుకన పలుకగరాకను తలపోయుద మనిన మదికి దగలగ ఎప్పుడు అంటే పరిపూర్ణాన్ని గూర్చి ఆలోచించుదామంటే మనసుకి ఆ ఆలోచనకి అందట్లేదట పరిపూర్ణం అనేటువంటిది. ఎందుకని? పరిపూర్ణము మనసుతో ఆలోచించుదామంటే మనసుకి అందట్లేదట. ఎందుకు అమ్మ? మన ఆలోచనకు అతీతంగా ఉన్నది. మన ఆలోచనకు కూడా అది అతీతంగా ఉన్నది. అది మనస్సుతో కూడా తెలియబడేటువంటిది కాదు. అందుకే దాన్ని తెలుసుకోవాలంటే మనసు లేకుండానే తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలా? మనసు లేకుండానే తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈశ్వరరావు గారు రాశారు. మనసుతో తెలుసుకునేది కాదు అన్నారు. ఎలా తెలుసుకోవాలంటే మనసు లేకుండా తెలుసుకోవాలన్నారు. మనసు లేకుండా తెలుసుకోవాలంటే మనసు లేకపోతే అంటే ఎరిగేటువంటి ఎరుక లేకపోతే ఉండేది పరిపూర్ణమైనటువంటి భావన. ఎరిగేటువంటి ఎరుక లేకపోతే ఉండేటువంటిది ఏంటిది? పరిపూర్ణమే అనేటువంటి భావనతో సూచించారు. దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా కంక్లూడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎట్లా అంటే నేతి నేతి మహావాక్య రీతి చెప్తారు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ విచారణ చేసుకుంటూ పోతే కొంత లెక్కెళ్ళిన తర్వాత ఎక్కడికైతే వెళ్ళిన తర్వాత ఇది కాదు అంటానికి కూడా ఏమీ మిగిలి లేకుండా ఆగిపోతుందో ఆ స్థితిని పరిపూర్ణమని మనకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా మన గురువుగారు సూచించడం అనేటువంటి జరిగింది. దాన్ని ఇప్పుడు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సీతాదేవికి శ్రీరామచంద్రమూర్తికి వివాహ ఘట్టం, వివాహానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో శ్రీరామచంద్రమూర్తి ఒక సమూహంలో కూర్చొని ఉంటారు. అయితే సీతాదేవి యొక్క ఫ్రెండ్స్కి శ్రీరాముడు ఎవరో ఐడెంటిఫై చేయడం అర్థం కాలేదు. సీతాదేవి ఒక చోట కూర్చుంది, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కూర్చుంది. శ్రీరాముడు వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చున్నాడు. సీతాదేవి యొక్క ఫ్రెండ్స్ వచ్చి ఏమంటున్నారంటే, సీత సీత, మరి ఇందులో మీ రాముడు ఎవరో మాకు తెలియట్లేదు అని అంటాడు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి ఒక రాజును చూపెట్టి ఇతను శ్రీరాముడా అని అడిగింది. వాళ్ళ ఫ్రెండ్ అడిగింది. కాదు అని అడ్డంగా తలూపింది. నెక్స్ట్ కాకపోతే శత్రుఘ్నుడిని చూపెట్టింది, ఇతను రాముడా? కాదు, తలకాయ అడ్డంగా ఊపింది. నిలువు బొట్టు అడ్డబొట్టు అనుకోండి అమ్మ ఇక్కడ. తర్వాత లక్ష్మణుడిని చూపెట్టింది. లక్ష్మణుడు మరి ఇతనేనా రాముడు? కాదు అని అడ్డంగా. ఇక అక్కడ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరినీ చూపెట్టింది. ఎవరిని చూపెట్టినా కానీ కాదు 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 అనుకుంటూ అడ్డంగా. ఇప్పుడు శ్రీరాముని చూపెట్టారు, ఇతనేనా రాముడు అని.
ఇతనేనా రాముడు అని. ఇక మాట్లాడలేదు. అడ్డం గోపల నిలువు గోపల, అడ్డంగా గోపల నిలువ, మాట కూడా మాట్లాడలేదు. ఇక ఆగిపోయింది ఆవిడ చలనం ఆగిపోయింది. సీతమ్మ వారి యొక్క చలనము ఆగిపోయింది. వినేవాళ్లకు ఆ అచలం ఏంటో అర్థమైంది. అర్థమైందమ్మా? అంటే వాళ్ళు ఎలా ఎగ్జాంపుల్ ద్వారా అంటే, ఎప్పుడైతే ఆ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఇక మాట్లాడవలసింది లేదు. సత్యాన్ని దర్శించిన తర్వాత ఇక అసత్యం అనేటువంటిది దానంతట అదే ఉడికిపోయింది. సత్యమగు బట్టబయలున అసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా. సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా అని చెప్పారు. ఓకే, అర్థమైంది కమ్మా? ఎట్లయితే సీతాదేవిని అడుగుతూ ఉంటే అర్థమైందమ్మా, వీరు రాముడా కాదు, వీరు రాముడా కాదు, వీరు రాముడా కాదు, రాముణ్ణే చూపెట్టిన వీరు రాముడా ఎస్, ఇక అంతే, ఇక మాట లేదు, మౌనం. ఇదే సంజ్ఞ, పరిపూర్ణ దర్శనానికి సంజ్ఞ ఇదే. మన గురువుగారు కూడా ఎలా సంజ్ఞ చేస్తారు? ఫస్ట్ ఈ జడరూపమైనటువంటి ప్రకృతిని చూపిస్తారు, ఇది పరిపూర్ణమా కాదంటాడు. తర్వాత పంచభూతాలను చూపెట్టారు, పంచభూతాలు పరిపూర్ణమా కాదని అన్నాడు. పంచతన్మాత్రలు పరిపూర్ణమా కాదు. అర్థమైందా? పంచశక్తులు పరిపూర్ణమా కాదన్నాడు. పంచబీజాలు పరిపూర్ణమా కాదు. పంచదేవతలు పరిపూర్ణమా కాదు. మరి ఈశ్వరుడు పరిపూర్ణమా కాదు. బ్రహ్మము పరిపూర్ణమా కాదు. ఇక ఆ బ్రహ్మము పైన ఉన్నటువంటి పరిపూర్ణాన్ని దర్శింపజే ఇవన్నీ కాదు కాదు అని పోయిన తర్వాత ఇక మాట్లాడడానికి ఏమీ లేకుండా ఉండేటువంటి స్థితి, ఇక ఉచ్చరించడానికి కూడా ఏమీ లేనటువంటి స్థితి ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ పరిపూర్ణంగా మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అదే విషయాన్ని మనకు ఆ శ్లోకంలో చెప్తారు. ఏతో వాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా అని చెప్పారు. అది వాక్కు ద్వారా కానీ మనసు ద్వారా కానీ ఊహించి తెలుసుకోవడానికి వీలు లేనటువంటిది అనేటువంటి అంశాన్ని సూచించడం అనేటువంటిది జరిగింది. దానికి వృత్తి వ్యాప్తి లేదు, ఫలవ్యాప్తి లేదు అన్నారు. రెండు మాటలు 2 నిమిషాల్లో కంక్లూడ్ అమ్మ. వృత్తి వ్యాప్తి అంటే, వృత్తి అంటే వ్యాపారము లేకపోతే సంకల్పము, ఆలోచన అని అర్థం. దానికి ఎందుకంటే మనసే లేకపోతే ఇక వృత్తి ఎక్కడుంటుంది? మనసే లేకపోతే, ఆలోచనే లేకపోతే ఇంకా ఫలితం ఎక్కడుంటుంది? అర్థమైందమ్మా? అందుకని వృత్తి ఉండదు, ఫలవ్యాప్తి కూడా అక్కడ ఉండదు అని మనకిక్కడ ఈశ్వరరావు గారు ఆ 3 వాక్యాల ద్వారా మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అర్థమైందమ్మా? మనస్సు కూడా లేనటువంటి స్థితి. అర్థమైందమ్మా?
అంటే మరి పరిపూర్ణాన్ని ఎలా దర్శిస్తావు? మనసు కూడా లేకుండా అంటే ఉన్న మనసును కూడా సద్గురుమూర్తికి సమర్పిస్తే, తనువు, మనసు, ధనము, తెలివి అనేటువంటి నాలుగిటిని సద్గురుమూర్తికి సమర్పించి లేకుండా ఉంటే చాలు, నువ్వు ఆ స్థితిని పొందినట్టు. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.